హౌలగాడు అని ఉత్తగానే అంటలేను నేను, తెలిసే అంటున్నా, కేయాలనే అంటున్నా. ఎట్లా బెదిరియాలే, ఎట్లా భయపెట్టాలే అని చెప్పి ఒక గూండా రాజ్యం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతున్నది. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, ఇది ఓరుగల్లు, మీరు వరంగల్ బిడ్డలు, సాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ ఇది, షేక్ బందగి దొడ్డి కొమరయ్య పుట్టిన గడ్డ, సర్వాయి పాపన్న పుట్టిన గడ్డ ఇది. ఈ గడ్డ మీద రాణి రుద్రమ పుట్టిన ఈ గడ్డ మీద, సమ్మక్క సారక్క పుట్టిన ఈ గడ్డ మీద ఈ ఉడత ఊపులకు ఎవడు భయపడడని చెప్పి ఆ హౌలగాడు రేవంత్ రెడ్డికి మనం యాద్ చేయాల్సిన అవసరం ఉన్నది. నేనేదో కోపం మీద అంటలేను, హౌలగాడు అని ఉత్తగానే అంటలేను నేను, తెలిసే అంటున్నా, కేయాలనే అంటున్నా. ఎందుకు హౌలగాడు అంటున్నా అంటే, సరే జర నన్ను మాట్లాడినీరని దండం పెడతా, జర మీ లొల్లి లొల్లి బంద్ ప్లీజ్, జర గొంతు గొంతు పోయింది, సర్దయింది, జ్వరం ఉంది, ఏమనుకోకుర్రి, జర్రా ప్లీజ్, మీరు ఒర్రకుర్రి,
కొద్దిగా జనగాం వాళ్ళు డిస్టర్బ్ కాకుండా చూడండి. జనగాం జనగాం వాళ్ళు.
మీకు దండం పెడతారా, ఆగురు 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 ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటున్నా అంటే ఈ ముఖ్యమంత్రికి వాళ్ళు తెలియదు, వీళ్ళు తెలియదు, ఏం తెలియదు పాపం. అడ్డిమారి గుడ్డి దెబ్బల పేమెంట్ కోటాల నెలకు వంద కోట్లు కట్టుకుంటే ఢిల్లీకి ఆరు వేల కోట్ల ఒప్పందం చేసుకొని రాహుల్ గాంధీకి మూటలు మోసుడు తప్ప మన్ను కూడా తెలియదు నాకు. ఎందుకంటారా, ఎందుకు అవలగాడని అంటే ఉత్తగానే అనలే, కోపం మీద అనలే. మొన్న మాకు శాసనసభల ఈ మునగాడు నీళ్ల గురించి చర్చ పెడతాడట, కేసీఆర్ కు నీళ్ల గురించి చెప్తాడట. ఎవడు? రేవంత్ రెడ్డి. ఏ రేవంత్ రెడ్డినా ఏ వాగు ఎక్కడుందో తెలియదు, ఏ వంక ఎక్కడుందో తెలియదు, ఏ డొంక ఎక్కడుందో తెలియదు, ఏ చెరువు ఎక్కడుందో తెలియదు, గోదావరి ఎక్కడుందో తెలియదు, కృష్ణ ఎక్కడుందో తెలియదు. మొన్న అడుగుతాను అధికారులను కూర్చోబెట్టి, దేవాదుల గోదావరి కిందికి వస్తుంది కదా అని అడుగుతాను. గంత తెలివి ఉన్నాడు. దేవాదుల గోదావరిలుందా, కృష్ణలుందా, బంగాళాఖాతంలో ఉందా, గది కూడా ఎరకలేదు నాకు. బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ కు బచావత్ ట్రిబ్యునల్ కు తేడా తెలియదు. మొన్న స్వాతంత్ర దినోత్సవం రోజు చెప్తున్నాడు ఈ మునగాడు, స్వాతంత్ర దినోత్సవం రోజు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఎంత ఆలోచించి మాట్లాడాలి, ఎంత పొదుపుగా మాట్లాడాలి. ఈ మునగాడు చెప్తున్నాడు హైదరాబాద్ లో ఏమని, భాక్రా నంగల్ ప్రాజెక్టు తెలంగాణలో ఉన్నది అని చెప్తున్నాడు. భాక్రా నంగల్ ప్రాజెక్ట్ ఎక్కడున్నది? ఉత్తర భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్లో ఉన్నది. దాన్ని మరి ఈయన ఎప్పుడు గుంజుకొచ్చిండో ఇక్కడికి నాకైతే తిరగలేదు. ఈ మునగాడట, గీ మునగాడట భాక్రా నంగల్ ఎక్కడుందో తెలియనోడు, చెక్ డ్యాములు ఇవాళ పటాకులు వేలిపోతున్నట్టు పేలిపోతుంటే కండ్ల పగించి చూసే సన్నాసి గీననట మనకు నీళ్ల గురించి చెప్తాడ. కృష్ణా నీళ్లు, గోదావరి నీళ్లు, ఇలా అరవై ఐదేళ్లు పెద్ద పీకి పందిరేసిండ్రు. ఈయన వచ్చి చెప్తాడట కాంగ్రెస్ వాళ్ళ తరపున మేము ఇది చేసినాం అది చేసినామని, ఇంకా ఆ పాటి దానికి మేము కూర్చోమన్నట్టు. మీరు ఒక్క మాట నేను దయచేసి ఆలోచించమని కోరుతున్నా. రెండేళ్ళు అయిపోయింది, కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఎన్ని అడ్డమైన మాటలు చెప్పిండ్రు, ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు, చెప్పి ఏ రకంగా ప్రజలను మోసం చేసిండ్రు ఒక్కసారి యాద్ చేసుకోండి. ఇలా సిగ్గులేని మాటలు, తెల్లారు లేస్తే పనికి మాలిన రోత కూతలు తప్ప ఒక్క మంచి పని రెండేళ్లలో జరిగిందా ఆలోచన చేయండి. జనగామ జిల్లా అంటేనే ఇవాళ నేను మొత్తం పరీక్ష పట్టి చూసుకుంటూ వచ్చిన, పెంబర్తి కాడికెళ్ళి ఇక్కడ దాకా ఆ చూస్తా ఉంటే ఎరువుల దుకాన్లు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది రైతులు రోడ్ల మీద ఉన్నారు, ఎంతమంది ఎట్లున్నారని చెప్పి లెక్క పెట్టుకుంటూ వచ్చిన. ఆగ్రోస్ దుకాణాలు ఎక్కడెక్కడున్నాయి, ఫర్టిలైజర్ దుకాణాలు ఏడాడున్నాయి చూసుకుంటూ వచ్చిన. నిజంగా పరిస్థితి రైతులది ఎక్కడికెళ్ళి ఎక్కడ పోయింది ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆటోనికి ఒక కొన్ని పైసలు ఇస్తే చాలు, పొలం కాడ బావి కాడికి వచ్చి ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు బావి కాడ వేసిపోతుండే. నేను చెప్పేది కరెక్టేనా? ఇవాళ ఏమైంది రైతు పరిస్థితి? కాంగ్రెస్ వాళ్ళని నమ్మిన పాపానికి యూరియా కోసం ఈ చలికాలంలో పొద్దున ఆరింటికి లైన్ కట్టాలి, మధ్యాహ్నం అయిందంటే తిండి పోవాలంటే ఆడ చెప్పులు ఇడిచిపెట్టి లేదా రాళ్ళు పెట్టి రాళ్ల కింద ఆధార్ కార్డు పెట్టి దేవునికి దండం పెట్టి నేను వచ్చేదాకా మళ్ళా నా జాగా కాపాడు స్వామి అని చెప్పి పోవాలి. అట్లాగే సాయంత్రం దాకా ఉండాలి, అవసరమైతే రెండు రోజులు లైన్లో నిలబడే పరిస్థితి ఇలా మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక వచ్చింది. ఒకసారి ఆలోచన చేయండి మీరు. వెనకటి రోజులు మళ్ళా తెస్తామన్నాడు రేవంత్ రెడ్డి, నిజంగానే తెచ్చిండు. మళ్ళా గవే కరెంటు కోతలు, గవే యూరియా బస్తాల కోసం లైన్లు, గవే ముష్టి యుద్ధాలు, మళ్ళా గవే స్టార్టర్లు కాలుడు, మోటార్లు వేలుడు, మళ్ళా వెనకటి రోజులు ఎప్పటి తిరిగి వచ్చినాయి. వెనకటి రోజులలో కాంగ్రెస్ ఉన్నప్పుడు రైతు బంధు లేదు, రాబందు కాలం ఉండే, మళ్ళా గదే రాబందు కాలం మళ్ళా తీసుకొచ్చిండు. ఊర్లలో అందుకే ఇవాళ రైతులు గొడగొడ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. అయ్యో పాలిచ్చే బర్రెను పాలిచ్చే బర్రెను పక్కకు పెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం, ఏం చేసుకోవాలి ఏం చేయాలి అని చెప్పి అలా బాధపడతా ఉన్నారు. నేను చెప్పేది వాస్తవం, నాకంటే బాగా మీకే ఎరక.